అన్న నమస్తే.
నమస్తే అన్న.
నా ఏం పేరు మీ పేరు?
నా పేరు ఎల్లన్న యాదవే.
అవునా? జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ సంబంధించి ప్రచారాలు బాగా నడుస్తా ఉన్నాయి కదా, ఎలా ఉంది జూబ్లీ హిల్స్ పరిస్థితి?
అన్న, జూబ్లీ హిల్స్ పరిస్థితి చాలా బాగుందన్న.
ఉమ్,
ఇప్పుడు మేము రాయమత్ నగర్లో ఉన్నాము. అందరూ ఇంటింటికి పోతుంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, చాలా చక్కగా ఉన్న naveen yadav మా ఒక ఇంట్లో మా అన్న లెక్క, తమ్ముడు లెక్క, ఒక బిడ్డ లెక్క చూసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ రోజు కాదు, ఒక 20 ఏళ్ళ నుంచైనా చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగిన వ్యక్తి, ప్రతి ఒక్క ఇంటితో మమేకమైన వ్యక్తి, అందరినీ ఆ దగ్గర తీసుకొని ఆపద సంపద ఉన్న దగ్గర ఉండే వ్యక్తి, వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసిన వ్యక్తి, వాళ్ళ స్కూల్ సమస్యల దగ్గర ఉండమైన వ్యక్తి, వాళ్ళ కాలేజ్ సమస్యల దగ్గర ఉండమైన వ్యక్తి, వాళ్ళ ఇంటి ఏదైనా ఆపద దగ్గర ఉండమైన వ్యక్తి, ప్రతి దానికి దగ్గర ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి Naveen Yadav ను తన ఇంట్లో ఓన్ వ్యక్తిగా స్వీకరిస్తున్నారు.
ఉమ్,
ఎవరో congress పార్టీ అభ్యర్థిగా చూస్తలే, వాళ్ళు మా సొంత బిడ్డగా చూస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంతో పాటు పార్టీ కూడా చాలా అండగా ఉంది, ప్రజలు కూడా చాలా అండగా ఉన్నారు.
ఉమ్.
కాబట్టి చాలా అద్భుతంగా ప్రచారం జరుగుతుందన్న. ఆల్మోస్ట్ యూసుఫ్ కూడా, రహమత్ నగర్ ఇవన్నీ తిరిగాను, వెంగళ నగర్ అన్ని తిరిగాను. ఇది చాలా బాగుంది, ప్రజల్లో కూడా స్పందన బాగుంది, చాలా అద్భుతంగా ఉందన్న.
ఏదైతే బీఆర్ఎస్ కి సంబంధించి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, సో వాళ్ళ భార్య ఇప్పుడు పోటీ చేస్తా ఉంది, ఏమైనా సానుభూతి కనబడే అవకాశం కనబడుతుందా?
అన్న, ఇది డెమోక్రసీ, ప్రజలే సుప్రీం. ఇక్కడ ప్రజల్లో ఆల్రెడీ వాళ్ళకు ఒక 13 సంవత్సరాల అధికారం ఇచ్చారు. వాళ్ళకి తెలుసు 13 సంవత్సరాల్లో ఇక్కడ ఏం డెవలప్మెంట్ జరిగింది. మనం చెప్పడం కాదు, ప్రజలు ప్రత్యక్షం కనబడుతుంది. ఈరోజు మీ మీడియా వాళ్ళకు కూడా కనబడుతుంది. ఇది యాక్చువల్లీ ప్రజలకు కావాల్సింది డెవలప్మెంట్, ప్రజలకు కావాల్సింది వాళ్ళకు సాధక బాధ తీసే వ్యక్తి, ప్రజలకు కావాల్సింది వాళ్ళకు అనుకూలమైన పనులు చేయించడం. ఇది ప్రజలకు ఒక పండుగ. ఎలక్షన్లు అనేది ప్రజలకు ఒక ఫెస్టివల్ ఆఫ్, ఇవి ఎంత పండుగ, వాళ్ళకు ఒక పండుగ వాతావరణం ఉంటుంది, వాళ్ళకు ఒక స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళ అభివృద్ధి ముఖ్యం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ముఖ్యం, వాళ్ళ భవిష్యత్తు చేసే వాళ్ళు కావాలి. ఆల్రెడీ అధికారం ఇచ్చారు కాబట్టి అది వ్యక్తిగతం సెంటిమెంట్ అంటే ప్రతి ఒక్క ఇంట్లో అనాథ జరుగుతుంటాయి, ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళ వరకు వర్తిస్తుంది. ప్రజలందరూ చూసే వరకు వాళ్ళకి ఆల్రెడీ 13 సంవత్సరాలు ఇచ్చాము, మాకు 13 సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదు కాబట్టి ఈ రోజు యువకుడు రేపు మాకు అర్ధరాత్రి పని ఉంటే ఫోన్ చేసి వస్తాడు, ఏం లేనప్పుడు వచ్చిండు, ఇంకా అధికారం ఉంటే తొందరగా వస్తాడు, మాకు ఏ చిన్న ఆపదలు ఆదుకుంటాడని చెప్పేసి నాకు తెలిసి ప్రజలందరూ కూడా naveen yadav వైపు ఉన్నారన్న. మనం వాళ్ళని గౌరవిస్తూ బట్ Naveen Yadav గెలిపించాలని చూస్తున్నాను తప్పకుండా.
ఎట్లా ఉందన్న ఏదైతే congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపిస్తా ఉంది?
అన్న, రేవంత్ రెడ్డి గారి పరిపాలన అనేది మీరు చూస్తే telangana ఉద్యమం పెద్ద జరిగింది. ఆ ఉద్యమం పేరు మీద కేసీఆర్ గారు 10 సంవత్సరాలు రూలింగ్ ఉన్నాడు. ప్రజలందరూ ఏం చేశారు, 10 సంవత్సరాలు అధికారం ఇచ్చాము, 10 సంవత్సరాలు కూడా ప్రజల్లో అనుకునే కాలే, నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అవి రాలే కాబట్టి ప్రజలందరూ మమేకమై అల్టిమేట్గా రేవంత్ రెడ్డి గారికి అధికారం ఇవ్వడం జరిగింది. ఈ టైంలో రేవంత్ రెడ్డి గారు నేను అన్ని 100% మంచి అంటలే, కొన్ని విషయాలు సన్న బియ్యం ఇచ్చారని చెప్తున్నాం, ఉద్యోగాలు కొన్ని ఇవ్వగలిగాడు, ఇంకా కొన్ని చాలా ఇవ్వాలి, చాలా కూడా ఇవ్వాల్సి ఉంది, అవి కూడా ప్రజలు చెప్తున్నారు ఇంక ఇవ్వాలి. బట్ ఈ ఎలక్షన్కు రాష్ట్ర పరిణామం వర్తించన్న, ఇది జూబ్లీహిల్స్లో కాన్స్టిట్యూన్సీ సంబంధించింది, రాష్ట్రానికి జూబ్లీ సంబంధం లేదు.
ఉమ్,
ఈడ వ్యక్తిగతం చూస్తాడు, పార్టీ కన్నా వ్యక్తిని చూస్తాడన్న. ఈ ప్రజాస్వామ్య దేశంలో వ్యక్తి ఇంపార్టెంట్, పార్టీ కూడా ఇంపార్టెంటే, కానీ ఇది పార్టీని డిసైడ్ అయ్యే ముఖ్యమంత్రి డిసైడ్ చేసే సీటు కాదు. ఇది ఒక వ్యక్తిగతంగా ప్రజల అభివృద్ధిని డిసైడ్ చేసే కాన్స్టిట్యూన్సీ, ఇది ప్రజల బాగు చూసే కాన్స్టిట్యున్సీ ఇది.
ఏ ఏ
కాబట్టి ఇది రాష్ట్రానికి వర్తించన్న. రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయాలు నేను 100% ఇయ్యను, but 80, 70 to 60% is good. But later స్టేజ్లో కూడా ఇది అల్టిమేట్ ఇస్తే నెక్స్ట్ డెవలప్మెంట్ స్కోప్ కూడా ఉంది. ఇక యువకుడు రేవంత్ రెడ్డి గారు ఒక సీఎంగా వచ్చాడు, సో చాలా పనులు చేస్తున్నాడు, ఇంకా చేయాలని ఉంది. డ్రగ్ మీద పోరాటం చేస్తున్నాడు, విద్యా వ్యవస్థ మీద పోరాటం చేస్తున్నాడు, కొన్ని చాలా విషయాలు చేస్తున్నాడు. ఆయన లెక్క ఫామ్ హౌస్లో కూర్చుండి మేము telangana ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని, కేసీఆర్తో కూర్చున్న వ్యక్తి, మాట్లాడిన వ్యక్తులము. కానీ ఈ రోజు చూస్తుంటే ఫామ్ హౌస్కు పరిమితమైన ఒక లీడర్ అంటాడు ప్రజల్లో ఉండాలి, ప్రజల కష్ట సుఖాల్లో ఉండాలి. ఒక ఎలక్షన్ జరుగుతుంటే, ఇంత పెద్ద ఎలక్షన్ జరుగుతుంటే మీ సిట్టింగ్ సీట్ ఉంటే మీరు ఒక్కసారి ప్రజలు కలిసే పరిస్థితి లేదంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ లెవెల్లో వాళ్ళ మైండ్ సెట్ ఉంది, ప్రజల్లో ఎంత అగ్గి ఉంది. ఒకప్పుడు telangana ఉద్యమం పనిచేసిన మేమందరం కూడా telangana ఉద్యమం పనిచేసి కేసులు పెట్టుకున్న వ్యక్తులము. ఇప్పుడు ఒకప్పుడు కేటీఆర్ గారు లేదు telangana ఉద్యమంలో, బట్ ఈ రోజు కేటీఆర్ కొత్త హస్తగతం చేసుకుంది. ఇదే మెజార్టీ ప్రజలు నిర్ణయం తీసుకుంటే ఆ ఓట్లు వేస్తే లీడర్ అవుతారు. బట్ చిన్న కమ్యూనిటీ వాళ్ళు యుద్ధ వాతావరణం క్రియేట్ చేస్తారన్న, యుద్ధ క్రియేట్ రౌడీలని గూండాలని. అరే ఒక వ్యక్తి పనిచేద్దామని అయితే రౌడీలకు కనబడతా అంటే నీ పాపులేషన్ చిన్నది, జస్ట్ 0.5 పాపులేషన్, మేము ఓట్లు వేస్తే ఎట్లా గెలవు, వీళ్ళు మేము యుద్ధం ప్రకటిస్తే, వీళ్ళు శత్రువులు చూపిస్తే, ప్రజలు భయాందోళనకు పిలిస్తే, మా ఓట్లు వేస్తే మేమే ఫర్ ఎవర్ రూల్ చేస్తాం అంటే మీ సత్తా. ఈ ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం అల్టిమేట్ అన్న సుప్రీం ప్రజలకు ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ప్రజలకు కావలసిన వ్యక్తిని ఎన్నుకునే అవకాశం ఇవ్వాలి, ప్రజలకు సేవ చేసే వ్యక్తి కావాలి మనకు. ప్రజలకు సేవ చేయకుండా నేను భయపెడతా, అది చేస్తా, రౌడీ అంట, ఎవరన్నా రౌడీ రౌడీ చట్ట ప్రకారం శిక్ష పడుతుంది, చట్ట ప్రకారం జైల్లో ఉంటారు. బట్ అవన్నీ కాకుండా ఈరోజు ఏది ఏ కేసు లేదు కదా, అన్ని అబండలు మోపి ఫాల్స్ కేసులు పెట్టి ఎన్ని రోజులు డిస్టర్బ్ చేస్తారన్నా. పెద్ద ఎత్తున ఒక దిక్కు బీసీ ఉద్యమం వస్తుంది, పెద్ద పెద్ద ప్రజలు చైతన్యమైన, టెక్నాలజీ ఎరైది, ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అందరు పసగడుతారు. ఒక్కప్పుడు వేరు telangana ఉద్యమం మేము గౌరవించాం కేసీఆర్ను, బట్ ఇప్పుడు కేసీఆర్ చేసే పనులు కావచ్చు, కేటీఆర్ చేసే పనులు కావచ్చు, ఇది ఒక కుట్ర బాగా జరుగుతుంది. ఈ కుట్రను పసిగట్టి మేమందరం సన్నద్ధమవుతున్నాం. ఈరోజు పెద్ద ఎత్తున ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ గెలుచుకొని ఒక బీసీ నినాదాన్ని ముందు తీసుకెళ్లి రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రజల చైతన్యం చేసే ప్రక్రియ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏదైతే congress వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడ వరకు అందుతున్నాయి మీకు? అన్ని అందుతున్నాయా? ఏదైతే 200 యూనిట్ కరెంట్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఆర్టీసీ బస్సు ప్రయాణం కావచ్చు, వీటిలో మాక్సిమం ఏమేమి అందుతా ఉన్నాయి?
అన్న మీరు అడిగినట్టు ఇప్పుడు సన్న బియ్యం అందుతున్నాయి అంటే ప్రజల నానుడి, కరెంటు 200 యూనిట్లు అందుతున్నాయి, ఫ్రీ బస్ ఏదైతుందో అది ప్రత్యక్ష అది అందుతుంది 100%. అవి మీరు అడిగిన 3 క్వశ్చన్లు పక్కా అందుతున్నాయన్న, ప్రజల్లోకి అందుతున్నవి, ఇవి వాస్తవం అందుతున్నాయి. బట్ నేనేమంటే స్టేట్ ఎలక్షన్స్ వేరు, ఈ కాన్స్టిట్యూన్సీ ఎలక్షన్స్ వేరు. ఈ కాన్స్టిట్యూన్సీలో వ్యక్తిని చూసి ఓటేస్తారు, గవర్నమెంట్కు మ్యాండేట్ కాదు ఇది. వాళ్ళ బాగా ఇంపార్టెంట్ ఇక్కడ, వాళ్ళకి కావాల్సింది ఇక్కడ అభివృద్ధి కావాలా. అరే పేరుకు జూబ్లీ హిల్స్ చాలా అఫీషియల్స్ ఉండే ఏరియా అయినప్పటికీ ఎక్కువ మంది ఇక్కడ 4 లక్షల ఓట్లన్నా మీరు చూస్తే ఆల్మోస్ట్ 3.5 lakh వరకు మొత్తం సామాన్య జనాలు ఉంటాయి, పేద కుటుంబాలు ఉంటాయి. ఇది చూస్తే చాలా బ్యాక్వర్డ్ ఏరియాలో కనిపిస్తుంది. చాలా మంది మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన రోడ్డు బాగుండాలా, డ్రైనేజ్ బాగుండాలా, వాటర్ బాగుండాలా, ఒక స్కూల్ బాగుండాలా, ఒక కాలేజ్ బాగుండాలా. వాళ్ళకి ఇది చూస్తారన్న, వాళ్ళకి సేఫ్ సెక్యూరిటీ ఉండాలా, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇవన్నీ క్లియరెన్స్ ఉండాలా, ఇది చేసే వ్యక్తి కావాలంటారు.
ఇది రాష్ట్రం ఎలక్షన్స్ వేరన్న, బట్ ఇది జూబ్లీ లోకల్ ఎలక్షన్ వేరు. దీనికి సంబంధించి జూబ్లీహిల్స్ వరకే వర్తిస్తుంది. ఈ స్టేట్ మొత్తం చూడరు ప్రజలు, ఇక్కడ వ్యక్తిని చూస్తారు. వ్యక్తి అనేది naveen yadav అనేది సాఫ్ట్ పర్సనాలిటీ. మీరు చూస్తుంటే అబ్జర్వ్ చేస్తుంటే ఆయనకి ఏమాత్రం ఆయన భాష చూడండి, ఒక పాజిటివ్ పర్సనాలిటీ. నేను ఎప్పుడు అభివృద్ధి చేస్తాను, ఎవరిని విమర్శిస్తలే. కేసీఆర్ రౌడీ అన్నా నాకు బ్లెస్సింగ్ అంటుండు, నాకు అక్షంతలు అంటుండు. అంటే ఒక మైండ్ సెట్ రెడీ చేయాలి. ఒక వ్యక్తి తన మైండ్ సెట్ ఏంది, ప్రజలకు సేవ చేయాలనుకుంటాడు అన్న నాకు చెప్తుంటాడు ఎప్పుడు, ఇక్కడ ప్రజలు కూడా చెప్తుంటాడు, మేము ఏం చేయకుండా ఒక తరం నష్టం చేశారన్న. అంటే ఒక వ్యక్తి ప్రజలకు సేవ చేద్దామంటే ఫాల్స్ కేసు ఒక తరాన్ని డిస్టర్బ్ చేసి పడేసారు. అంటే ఎంత కుట్ర జరుగుతుంది. అంటే రాజకీయం అంటే సేవ అన్న, ఈ సేవను పక్కపెట్టి అధికారం గురించి, ఆస్తుల గురించి ఇది ఒక కుట్రలో భాగంగా సేవ చేసేటోడిని డిస్టర్బ్ చేసి దుర్మార్గాలు చేసేటోడిని ముందు తీసుకొచ్చి ఒక పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అనేది చాలా అగాధం చేస్తుందన్న. telangana ఉద్యమకారులు ఎవరు ముందు తీసుకోలేరు, సమాజ సేవ ఎవరు తీసుకోలేరు, అగాధం కాంట్రాక్టర్లు అన్ని వాళ్ళని తీసుకొస్తారు. డిస్టర్బ్ చేసే ప్రక్రియ జరుగుతుందన్న. ఈ డిస్టర్బెన్స్ ప్రక్రియ ఈ ఎలక్షన్తో ఈ naveen yadav గెలిచి పెద్ద ఎత్తున బుద్ధి చెప్పబోతుందన్న, ఇది మాత్రం గ్యారంటీ.
ఇదేదైతే ఉందో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అసలు బీజేపీ పరిస్థితి ఏంటి? బీజేపీకి ఓట్లు పడే అవకాశం కనిపిస్తా ఉంది.
అన్న. బీజేపీ అనేది ఒక నేషనల్ లెవెల్లో నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కొంచెం గుడ్, బట్ లోకల్కి వచ్చేంత వరకు ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు నేనేమంటున్నా, నేను హిందువును, నేను కృష్ణుని భక్తుణ్ణి, ఈరోజు గోవులు పెంచేది నేను ఒక యాదవ్గా, ఇవన్నీ మాకున్నాయి, బట్ నేను హిందువు అంటాడు. అరే హిందువు అంటే ఎవరన్నా అన్ని కులాలు గౌరవించాలి. ఇది మన ధర్మశాస్త్రమా? ఇది భారత రాజ్యాంగం నడుస్తుంది. నువ్వు మన ధర్మశాస్త్రం ఇంకెన్ని రోజులు ఇంప్లిమెంట్ చేస్తావన్నా? అంటే దేశంలో అందరూ సమానం బతకవా? ఒక ఎస్సీని గౌరవించవా? ఒక ఎస్టీని గౌరవించవా? ఈ గౌరవించే కల్చర్ అయినప్పుడు నువ్వు హిందువు ఎవరన్నా హిందువులను ఇప్పటికీ నువ్వు గౌరవించవు, హిందువులను దగ్గర రానియవు, వాళ్ళకు అధికారం రానియవు, ఒక పార్లమెంట్ రానియవు, ఒక అసెంబ్లీకి రానియవు, ఒక చట్టసభలు ఉండనియవు, వాళ్ళు ఎప్పుడు అనుగదొక్కుతూనే ఉంటావా? బీజేపీ పెద్ద ఎత్తున ఇప్పటికి కూడా మన ధర్మశాస్త్రం ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు అన్యాయం చేస్తుంది. కాబట్టి బీజేపీ అనేది ప్రజలు మన telangana సౌత్ ఇండియాలో యాక్సెప్ట్ చేయరు. అది నార్త్ ఇండియా వరకే, మోడీ ఉన్నంత వరకే నాకు తెలిసి, తర్వాత అది ముందుకెళ్ళే పరిస్థితి లేదన్న. ఇక్కడ లోకల్ లీడర్షిప్ కూడా అంత అనుకూలంగా లేదు. ఇక్కడ ప్రజలకు అనుకూలంగా లేనటువంటి పార్టీ ఈరోజు naveen yadav వ్యక్తిగతంగా చూస్తున్నాను. వ్యక్తిగతంగా చూసి అభివృద్ధికి డెవలప్మెంట్కి మాత్రమే ఓటేయడానికి ముందుకున్న ప్రజలు.
ఏదైతే congress పార్టీ అభ్యర్థి naveen yadav సంబంధించి BRS KCR KTR rowdy sheeter ఆయనకు టికెట్ ఎలా ఇచ్చారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు?
అన్న నేనేంటన్నా, naveen yadav రౌడీ షీటర్ కాదు, ఇది ఫాల్స్ అలిగేషన్. naveen yadav అనే ఒక చదువుకున్న వ్యక్తి. ఇప్పుడు మనం ప్రజల్లో ఎక్కడ అడగన్నా చెప్తారు naveen yadav ఎక్కడ రౌడీ షీటర్ లేదు. వీళ్ళు కావాలని ఫాల్స్ కేసులు పెట్టి రాజకీయం ఎదగకుండా చేసిన కుట్రలు బాగుంది, బీఆర్ఎస్ చేసిన కుట్ర. కాబట్టి naveen yadav ఒక చక్కని వ్యక్తి, ఎవరికింత అన్యాయం చేసిన వ్యక్తి కాదు, ఏ రోజు చిన్న మోసం చేసిన వ్యక్తి కాదు, ఎవరి దగ్గర ఆస్తులు గుంజుకున్న వ్యక్తి కాదు, ఎవరి దగ్గర 10 రూపాయలు వసూలు చేసిన వ్యక్తి కాదు. తన సాహసం చదువుకొని తన బిజినెస్ చేసుకుంటూ ప్రజలకు సేవ చేద్దాం వ్యక్తి. మీరు పసిగట్టచ్చు, నేను చెప్పడం కాదు, ఈరోజు చట్టాలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి, టెక్నాలజీ వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మీరు టీవీ ఛానల్, సోషల్ మీడియా ఈరోజు కోడాయి వస్తుందన్న ఏ చిన్న విషయం దాగే పరిస్థితి లేదు. బట్ naveen yadav ఆపాదించడం అనేది ఇది కుట్రలో భాగం. అందుకే ఏంటంటే ఎలక్షన్లో యుద్ధ వాతావరణం క్రియేట్ చేయకూడదు, ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేయాలా. వాళ్ళు యుద్ధ వాతావరణం క్రియేట్ చేసి ప్రజల్ని భయపెట్టాలని చూస్తారు. అట్లాంటి వాళ్ళని పసిగట్టాలి. ప్రజలందరూ కూడా భయపెట్టే వాళ్ళని పసిగట్టి సేవ చేసేలా ముందు తీసుకెళ్ళాలి. సేవ ఏమో naveen yadav సేవ చేస్తుంటుండు, ఒక 2000 మంది శ్రీమంతాలు చేశాడు, చాలా మందికి ఇంటింటికి పోయి మాకు సేవ చేస్తున్నాడు, టెంపుల్ కట్టించాడు, చాలా మందికి స్కూల్ దగ్గర హెల్ప్ చేస్తున్నాడు. నేనే చాలా మందికి పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ చేసినట్టు నేను దగ్గర నుండి కూడా హెల్ప్ చేయించాను. అంటే ఎందుకంటే ఇవన్నీ కూడా ఆయనకు చదువు మీద శ్రద్ధ ఉంది, సమాజం మీద స్పృహ ఉంది. అట్లాంటి వ్యక్తులు చూస్తారు. ఇక్కడ పార్టీల కన్నా వ్యక్తులను ఎక్కువ చూస్తారు ఎలక్షన్లో. పార్టీ ముఖ్యమే, బట్ వ్యక్తిగతంగా రైట్ పర్సన్ ఎన్నుకుంటారు. ఇక్కడ వ్యక్తిగతంగా naveen yadav మంచి పేరుంది, naveen yadav చెడ్డ పేరు లేదు. వీళ్ళు ఆపాదిస్తారు ప్రజలనాలన్నా లీడర్ తన బాగు గురించి అంటారు. ఇప్పుడు కేటీఆర్ అంటే ఆయన ఇలా వస్తారు, రేపు పోతాడు. బట్ లోకల్ ఉండేది ఎవరన్నా, పొద్దున్న లేస్తే వాళ్ళ ఇంటికి పోయేది ఎవరన్నా naveen yadav వెళ్తాడు. వాళ్ళకి ఆపాస ఫోన్ వస్తే అందుబాటులో, వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంటుంది, పోయి కలుస్తారు ఆప సంపదకి. బట్ కేటీఆర్ గారు కలవగలుగుతాడు, అపాయింట్మెంట్ చేయగలుగుతాడా? ఎలక్షన్ల మందం మాత్రం తెలియగలుగుతాడు, ఎలక్షన్ల మారక చెప్పగలుగుతాడు, తర్వాత కనబడాడు కదా. కాబట్టి ప్రజలందరూ కూడా naveen yadav వైపు ఉన్నారు 100%. నేను ఏమంటున్నా, ఈ రోజు నేను అబ్జర్వ్ చేస్తుంటే ఎలక్షన్లు తిరుగుతుంటే పక్కా naveen yadav గారు నేనంటే ఒక 50,000 పైచీలకు మేబీ 1,00,000 వరకు కూడా మెజార్టీ వచ్చే స్కోప్ అయితే కనబడుతుంది. 100% డండీల్ పక్కా 100% congress పార్టీ naveen yadav అభ్యర్థి గెలిచే స్కోప్ 100% కనబడుతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.